Hi friends, welcome to Yogambika Handlooms. This is Yogambika. ఈరోజు మనం ఈ వీడియోలో చూసే శారీస్ ప్యూర్ కాటన్లో చక్కగా మంచి ఆఫర్ సేల్ అండి. ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మంచి మంచి ఆఫర్ సేల్స్ ఉంటాయి. ఫస్ట్ టైం ఛానల్ చూసినా లేకపోతే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్యూర్ కాటన్లో నంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి మనం డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. అయితే ఇవన్నీ కూడా ఏంటంటే మనకి వీడియోస్లో కొన్ని శారీస్ 1 or 2 saris అట్లా కలర్ చార్ట్ ఉంటూ ఆఫర్ సేల్లో పెట్టామండి. ఈరోజు offer sale only 1 day sale. ఈ శారీస్ కాస్ట్ మనకి 650, 700, 750 3 రేంజెస్లో ఉన్న శారీస్ అండి. ఏ రేంజ్ శారీ అయినా కానీ ఈరోజు మంచి ఆఫర్ సేల్ అండి. కేవలం 600, అలానే with in India free shipping. అయితే మినిమం 2 శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి, సింగిల్ శారీ అయితే కాదు. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ శారీస్ ప్యూర్ కాటన్లో సమ్మర్కి మంచి బెస్ట్ ఆప్షను. కేవలం 600 ఫ్రీ షిప్పింగ్. మినిమం 2 శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి. ఇందులో మనకి రేంజెస్ అయితే 650, 700, 750 3 రేంజెస్లో ఉన్న శారీస్. ఓవరాల్గా ఏ శారీ అయినా కానీ కేవలం 600 ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ క్రాస్ డిజైన్ అండి, కలర్ కాంబినేషన్ బాగుంది. అన్ని ప్యూర్ కాటన్లో విత్ బ్లౌజ్ శారీస్ అండి. బ్లౌజ్ అయితే కంపల్సరీగా ఉంటుంది. ఈ శారీ బాతిక్ స్టైల్ గోపి ప్రింట్స్ అండి. కలర్ చాలా బాగుంది. ప్యూర్ కాటన్ 120 కౌంట్ వే ఆల్మోస్ట్ ఎక్కువ ఉన్నాయండి ఈ శారీస్లో. ఇప్పుడు వీడియోలో బ్లౌజ్ ఇలా. ఈ శారీ సింగిల్ సైడ్ బోర్డర్, పళ్ళు బోర్డరు డిజైనర్ ఉంటుంది, బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్. శారీస్ అన్నీ కూడా చాలా హెవీ క్వాలిటీతో ఉన్న శారీస్ అండి. ఇది 750 రేంజ్ శారీ, మలై కాటన్ వస్తుంది సాఫ్ట్గా. మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది. పళ్ళు పార్టు మనకి పళ్ళు డిజైనే, బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్ బ్లౌజ్. మంచి mustard yellow, fancy green colour borders, పళ్ళు బ్లౌజ్. ఇది 799 రేంజ్ శారీ అండి. కేవలం 600 ఫ్రీ షిప్పింగ్. చాలా చాలా లీస్ట్ ప్రైస్. ప్లస్ ఏంటంటే మినిమం 2 శారీస్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. సింగిల్ శారీ అయితే బుక్ అవ్వదు. టెంపుల్ డిజైన్ అండి. పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. బ్రష్ పెయింట్లో మంచి యాష్ గ్రే కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. గోల్డ్ డిజైన్ వస్తుందండి ఇలా బ్రష్ పెయింట్, పీకాక్ బుట్ట. అన్ని ప్యూర్ కాటన్లో విత్ బ్లౌజ్ శారీస్ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చిన్న చిన్న మ్యాంగో బుటాస్ అండి. Orange and violet colour combination. Same colour కాంబినేషన్లోనే ఇది ఒక డిజైన్ అండి. బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్లో డిజైనర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. గ్రే అండి, grey and lemon yellow rare colour combination. పళ్ళు పార్ట్ కూడా లెమన్ ఎల్లో కలర్లో కాంట్రాస్ట్ డిజైనర్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, వాటర్ మిలాన్ రెడ్ కలర్. రెడ్లోనే నార్మల్ రెడ్ కాదు, water melon red. Fancy green colour అండి. ఆరెంజ్ కలర్ బార్డర్స్ వచ్చాయి. బోర్డర్స్ కూడా మనకి ఆరెంజ్ కలర్లో కాంట్రాస్ట్. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. రెడ్ అండ్ గ్రే కలర్ బుటాస్ అయితే స్మాల్ బుటాస్ అండి, నైస్గా ఉన్నాయి. సెల్ఫ్ కలర్ వచ్చేసి small butas, same self colour small butas మోడల్లో. ఇది పళ్ళు అండి, మంచి లెంతీ పళ్ళు డై అవుతుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా సెల్ఫ్ కలర్ బుటా ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ కూడా బార్డర్ కలర్ కాంట్రాస్ట్. ఈ శారీ రెడ్ కలర్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా టూ డిజైన్స్ తోటి క్రాస్ లైన్స్, బోర్డర్ ఇలా dark grey colour, red and grey blouse. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా బాగుంది. Sandal and navy blue colour, block prints వస్తాయండి. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్, పళ్ళు ఫోల్డ్ అయ్యింది, లెంతి పళ్ళు. మంచి Rama green and orange colour combination అండి. మిడిల్లో ఎలిఫెంట్ బూట, పళ్ళు పార్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్. ఈ sari Rama green and fancy chocolate brown colour, self colour print వచ్చింది. ఈ శారీ మెరూన్ అండి, వైలెట్ కలర్ బూటాస్ వచ్చాయి. బ్లౌజ్ కూడా ఇలా వైలెట్ కలర్లో కాంట్రాస్ట్ ఉంటుంది. ఈ శారీ క్రాస్ డిజైన్ అండి, ఫ్యాన్సీ కలర్ చాలా బాగుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో బూటాస్ ఉంటాయి. పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ శారీ మంచి మ్యాంగో ఎల్లో అండి. శారీ మిడిల్లో డిజైన్ ఇలా బుటాస్ వచ్చాయి, లీఫీ బుటా ప్రింట్ వస్తుంది. బోర్డర్ కలర్ మ్యాచింగ్ తోటి బుటా ప్రింట్, పళ్ళు కాంట్రాస్ట్. ఈ శారీకి బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. మంచి yellow and green colour combination అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, మంచి బ్రైట్ కలర్స్ అండి. సమ్మర్కి అయితే మంచి బెస్ట్ ఆప్షను. శారీకి blouse grey and orange colour combination అండి. మంచి గ్రే అండ్ ఆరెంజ్ కలర్ పళ్ళు, లీఫీ డిజైన్ వచ్చినటువంటి పళ్ళు, blouse mustard yellow and rust colour అండి. ఈ రస్ట్ కలర్ అనేది రేర్గా వస్తుంది. మిడిల్లో బుటా ప్రింట్, బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. బార్డర్స్ ఇలా ఈవెన్ బార్డర్స్ ఉన్నాయి, స్మాల్ బార్డర్స్, పళ్ళు, బ్లౌజ్. అందులోనే ఇది ఒక కలర్ కాంబినేషన్.
ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి Rama green and mustard yellow colour combination. పళ్ళు హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ పళ్ళు, డిజైన్ చాలా బాగుందండి. ఎలిఫెంట్ బుటాస్ వచ్చి బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. షిబోరి డిజైన్ వస్తుంది. బార్డర్స్ ఇలా లెంతీ బార్డర్స్ ఉంటాయి. పళ్ళు పార్ట్, బ్లౌజ్ కూడా ఇలా షిబోరి ప్రింటెడ్ బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ అండి. గ్రీన్కి మిడిల్లో పీకాక్ బుటాస్ వచ్చాయి. బార్డర్స్ డార్క్ మెరూన్ కలర్లో కాంట్రాస్ట్. పళ్ళు, బ్లౌజ్ కలర్ బాగుందండి. కనకాంబరం కలర్, మిడిల్ అంతా కూడా సెల్ఫ్ కలర్ ప్రింట్. లైట్ కనకాంబరంకి రస్ట్ కలర్ తోటి షిబోరి డిజైన్ వచ్చిందండి. పళ్ళు, బ్లౌజు ఇలా డిజైన్ ఉంటుంది. పిచ్వాయి ప్రింట్స్ అండి. మంచి గ్రీన్ కలర్ శారీ. 600 అనేది చాలా చాలా లీస్ట్ ప్రైస్ అండి. అయితే మినిమం 2 sarees purchase చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ కాదు. పళ్ళు, బ్లౌజ్. స్ప్రే డిజైన్లో డబల్ డై బార్డర్స్ అండి. మంచి కలర్ కాంబినేషన్. బార్డర్స్ ఇలా 2 షేడెడ్ తోటి డై అయి ఉంటాయి. పళ్ళు పాటు, శారీకి బ్లౌజ్. రెడ్ అండి. మంచి చెర్రీ రెడ్ కలర్, కలర్ బాగుంది. పళ్ళు పాటు, శారీకి blouse. Black and mustard yellow అండి. మిడిల్లో డిజైన్లా ఆల్ ఓవర్ వస్తుంది. పళ్ళు ఇలా షిబోరి ప్రింట్ ప్లస్ మామూలు ఈ డిజైన్ ప్రింట్ కూడా వస్తుంది. 2 డిజైన్స్ వచ్చాయి బ్లౌజ్లో. సేమ్ మోడల్లో మంచి మెంతెల్లో కలర్ బార్డర్స్ ఇలా పింక్ షేడ్ తోటి షిబోరి ఉంటాయి. పళ్ళు, శారీకి బ్లౌజ్. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి బ్లాక్ ప్రింట్స్ అండి. Rama green colour saree. Border పళ్ళు ఎలా అయితే డిజైన్ ఉందో బ్లౌజ్ కూడా చక్కగా ఇలా డిజైన్ వచ్చిన బ్లౌజ్. అందులోనే గ్రే కలర్ అండి. Single side border, temple type dye అవుతుంది. షిబోరి తోటి orange colour, grey and orange colour combination చాలా బాగుందండి. పళ్ళు పాటు వచ్చేసి ఇలా అంబారీ స్టైల్ ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. బార్డర్లో కూడా ఇదే బుటా ప్రింట్ ఉంటుంది. ఈ సారీ పిచ్వాయి ప్రింట్స్లో మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. సింగిల్ సైడ్ బార్డర్, బార్డరు పళ్ళు బ్లౌజ్ అంతా షిబోరి తోటి ఇలా డిజైనర్ ఉంటుంది. కలర్ చాలా బాగుందండి. ఈ మోడల్ ఏంటంటే స్పెషాలిటీ పోల్కా డాట్స్ అనేవి మల్టీ షేడెడ్ తోటి వస్తాయి. సింగిల్ కలర్ కాకుండా మల్టీ షేడెడ్తో పోల్కా డాట్స్ ఆల్ ఓవర్ అంతా కూడా 3-4 షేడ్స్ తోటి డిజైన్ వస్తుందండి. బోర్డర్స్ ఇలా డిజైనర్, పళ్ళు, బ్లౌజ్. ఇది పల్లవి లైన్స్ ఫ్యాబ్రిక్ అండి. బాగుంది కలర్. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్.
ఈ శారీ క్రాస్ డిజైన్ అండి. 2 షేడెడ్ తోటి ఆల్ ఓవర్ క్రాస్ వచ్చి బ్లాక్ ప్రింట్స్ వస్తాయి. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది కలర్. మిడిల్లో షిబోరి ఉండి బోర్డర్స్ ఇలా బ్రష్ పెయింట్ తోటి గ్లిటర్ ప్రింట్ తోటి వస్తాయండి. ఇది గ్లిటర్ ప్రింట్ ఉంటుంది. ఎడ్జ్ అవుట్ లైన్ కూడా గ్లిటర్ లైన్. ఈ కలర్, ఈ డిజైన్ ప్యాటర్న్ మనకి పళ్ళులో కూడా ఇలా ఉంటుంది. శారీకి బ్లౌజ్. Saree cost 600 free shipping. ఇప్పుడు మనం చూసే శారీ ఆరెంజ్ కలర్ అండి. అయితే కొన్ని కోటా కాటన్ కూడా ఉన్నాయి. ఈ శారీ కోటానండి. ఆరెంజ్ కలర్ బోర్డర్స్ ఇలా బ్లాక్ ప్రింట్స్. బ్లౌజ్ కూడా మనకి బోర్డర్ కలర్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ కోటా. కోటా అయితే చెప్తామండి, ఎందుకంటే ఏ మోడల్ లైక్ చేసే వారికి ఆ మోడల్ సెలెక్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది నార్మలేనండి. మిడిల్లో Warli prints, self colour prints వచ్చాయండి. బోర్డర్స్, పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్. ఈ శారీనేమో మంచి కాఫీ బ్రౌన్ కలర్ అండి. బూటా స్టైల్ ప్రింట్ వస్తుంది. బోర్డర్స్ ఏమో లెమన్ ఎల్లో కలర్లో కాంట్రాస్ట్. పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ ఆరెంజ్ కలర్ అండి. డబల్ డై బోర్డర్స్ ఉన్నాయి. మిడిల్లో స్ప్రే డిజైన్, ముగ్గు డిజైన్ ఉంటుంది. చాలా హెవీ క్వాలిటీ ఉన్న శారీస్ అండి. పళ్ళు, బ్లౌజ్. చెర్రీ రెడ్ కలర్ అండి. Blouse designer blouse. Double dye బోర్డర్స్లో మంచి మస్టర్డ్ ఎల్లో అండి. కలర్ చాలా బాగుంది. మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ అండ్ గ్రీన్ కలర్లో డబల్ డై బార్డర్స్. పళ్ళు పార్ట్, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. జిగ్జాగ్ లైన్స్ అండి. మెంతెల్లో కలర్, మిడిల్లో జిగ్జాగ్ లైన్స్ వస్తాయి. పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీ రామా గ్రీన్ కలర్ అండి. మిడిల్లో బాందిని పోల్కా డాట్స్, టెంపుల్ డిజైన్. ఇంకా టెంపుల్ డిజైన్ అంటే మనకి సింగిల్ సైడ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా బోర్డర్ డిజైన్ వచ్చినటువంటి డిజైనర్ బ్లౌజ్. ఈ శారీ మంచి మస్టర్డ్ ఎల్లో అండి. డీర్స్ డిజైన్ తోటి చాలా నైస్గా ఉంది. బోర్డర్ ఏమో ఇలా ఎడ్జ్న టెంపుల్ డిజైన్ వస్తుంది. పళ్ళు, శారీకి బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ మంచి రెడ్ కలర్ అండి. బోర్డర్స్ ఏమో ఇలా గ్రే షేడ్లో. ఈ రెడ్ కలర్ వచ్చేసి మనకి కొంచెం మనకి రెడిష్ పింక్ షేడ్లో ఉంటుందండి. ప్యూర్ రెడ్ కాకుండా red and pink mixed colour. మిడిల్లో డిజైన్ సెల్ఫ్ కలర్ ఫ్లోరల్ ఉంటుంది. బ్లౌజ్, పళ్ళు ఇలా కాంట్రాస్ట్. శారీ టెంపుల్ డిజైన్ అండి, చాలా బాగుంది. మంచి గ్రీన్ కలర్, ఫ్యాన్సీ గ్రీన్ అండి. మనకి గ్రేప్ గ్రీన్ షేడ్ ఉంటుంది. హాఫ్ ఏమో ఇలా బుటా స్టైల్, హాఫ్ ఏమో అలా టెంపుల్ టైప్, అట్లా 2 డిజైన్స్ వస్తాయి శారీలో. టెంపుల్ డిజైన్ కలరే బ్లౌజ్, పళ్ళు పార్ట్.
ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇవైతే మనకి 750 రేంజ్ శారీస్ అండి. ఈరోజు ఆఫర్లో కేవలం 600 ఫ్రీ షిప్పింగ్, చాలా లీస్ట్ ప్రైజు. అయితే మినిమం 2 శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. సేమ్ కలర్ కాంబినేషన్ అండి, కాకపోతే మిడిల్లో డిజైన్ అనేది డిఫరెంట్ వచ్చింది. పళ్ళు red and grey colour combination. ఇది ఒక డిజైన్ అండి. బ్లౌజ్ ఇలా ఇండిగో. ఈ మోడల్ ఏంటంటే మిడిల్లో ఇలా డిజైన్ షిబోరి లైన్స్ వస్తాయి. బోర్డరు పళ్ళు ఇండిగో బ్లూ కాన్సెప్ట్ తోటి ఉంటుందండి. బ్లౌజ్ కూడా ఇలా డాట్స్ వచ్చినటువంటి బ్లౌజ్. ఇది వైట్ ప్రింట్ అండి, చాలా బాగుంటుంది. ఇందులో కూడా మంచి మంచి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. Shoulder part border less, bottom length border, పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ శారీ కూడా 750 రేంజ్ కోటానండి. కోటాలో మంచి బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇవన్నీ కూడా వైట్ కాన్సెప్ట్ తోటే ఉంటాయి. పళ్ళు, బ్లౌజు, బోర్డరు గ్రీన్ షేడ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ కోటానండి. డబుల్ కోటా ఫ్యాబ్రిక్, చాలా హెవీ క్వాలిటీతో ఉంటుంది. ఇందులో అయితే మనకి గ్లిటర్ డిజైన్ వస్తుందండి, లైట్గా గ్లిటర్ ఉంటుంది. Blouse white and pink colour combination అండి. మిడిల్లో పీకాక్స్ వచ్చాయి ఇలా పళ్ళులో గ్లిటర్ ప్రింట్ తోటి. ఈ శారీ బాతిక్ స్టైల్ డిజైన్ అండి. ఫ్యాన్సీ గ్రీన్, లైట్ డార్క్ పెసర green colour, batik style design, self colour blouse. ఈ శారీ కోటానండి, సింగిల్ సైడ్ బార్డర్. మీకు పళ్ళు లోపలికి మర్చుంది. శారీ ఓవరాల్గా ఇలా డిజైన్ సింగిల్ సైడ్ బార్డర్ వస్తుందండి. కోటాలో సెల్ఫ్ కలర్ ప్రింట్ ఉండి shoulder part border less, bottom ఇలా ఉంటుంది. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ తోటి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. సింగిల్ సైడ్ బార్డర్లో ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. 700 రేంజ్ శారీ అండి. ఈరోజు ఆఫర్లో కేవలం 600 ఫ్రీ షిప్పింగ్, ఏ శారీ అయినా కానీ. ఇది సీ గ్రీన్ కలర్ అండి. సీ గ్రీన్ కలర్ వీడియోలో అయితే ఈ షేడ్ బ్లూగా కనిపిస్తుంది కానీ సీ గ్రీన్ కలర్. పళ్ళు, బ్లౌజ్ సేమ్ కలర్ కాంబినేషన్, మనకి డిజైన్ అనేది డిఫరెంట్ వస్తుందండి. ఈ శారీకి క్రాస్ లైన్స్ వచ్చాయి, కోటా ఫ్యాబ్రిక్. ఈ శారీ కూడా కోటాలో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ డిఫరెంట్ వచ్చింది. All over self colour prints వచ్చాయి. ఇది బ్లౌజ్ అండి. ప్రింట్ అనేది సెల్ఫ్ కలర్ తోటి వచ్చింది. కోటాలో ఈ శారీ ఒక కలర్ అండి, grey colour, self colour print ఉంటుంది. పళ్ళు, బ్లౌజు, బోర్డర్ కాంట్రాస్ట్. ఈ శారీ కూడా కోటా ఫ్యాబ్రిక్ అండి. మంచి fancy yellow colour sari. Blouse, పళ్ళు మొత్తం గ్రే కలర్ కాన్సెప్ట్ తోటి ఉంటుంది.
ఈ శారీ ఒక కలర్ అండి, గ్రీన్. ఈ శారీ కూడా కోటా ఫ్యాబ్రిక్. కోటాలో బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్ డై అయి ఉంటాయి. పళ్ళు బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. ఈ శారీనేమో కోటా అది క్రోషియా లైన్స్ వస్తాయండి. అంటే మనకి ఇలా లైన్స్ టైప్ కోటాలోనే ఇది ఒక మోడల్. నార్మల్ ఇలా ఒక లైన్ వస్తుందండి, క్రోషియా లైన్ వస్తుంది, మళ్ళీ నార్మల్ అట్లా ఆల్టర్నేట్గా వస్తుంది. ఇలా ఉంటుంది శారీ. సేమ్ క్రోషియా లైన్స్ మోడల్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, గ్రే కలర్. పళ్ళు పార్ట్ ప్రింట్ అనేది చేంజ్ అవుతుంది. మంచి యాపిల్ గ్రీన్ కలర్ అండి. పళ్ళు పార్ట్ ఇలా డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్. క్రోషియా లైన్స్ మోడల్లో సింగిల్ సైడ్ బార్డర్ అండి. పళ్ళు, బ్లౌజ్ మంచి మెజంతా పింక్, నేవీ బ్లూ కలర్లో బార్డర్స్ వచ్చాయి. పళ్ళు బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ ఉంటాయి. క్రోషియా లైన్స్ మోడల్లో మంచి ప్యారెట్ గ్రీన్ అండి. గ్రీన్ బాగుంది. ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ బార్డర్, పళ్ళు కూడా పింక్ కలర్ ఉంటుంది. బ్లౌజ్ బాందిని పోల్కా డాట్స్ ఇలా లెంత్ డాట్స్ ఉంటాయి. సేమ్ కలర్ కాంబినేషన్ ఈ శారీకి ఏంటంటే bandhani polka dots small dots వచ్చాయి. పళ్ళు blouse pink colour. Same bandhani polka డాట్స్లో ఈ శారీ ఎల్లో కలర్ అండి, బ్లూ కలర్ బార్డర్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఈరోజు ఆఫర్లో కేవలం 600 ఫ్రీ షిప్పింగ్. మినిమం 2 sarees అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ శారీస్ అన్నీ కూడా మనకి 750, 700, 650 3 రేంజెస్లో ఉన్న శారీస్ అండి. ఇదైతే 750 రేంజ్ శారీ. బ్లౌజ్ ఇలా ఉంటుంది. కేవలం 600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఒక రెడ్ కలర్ బాగుంది కలర్ అయితే, మంచి మస్టర్డ్ ఎల్లో కలర్తో కాంట్రాస్ట్ బార్డర్స్, బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. ఇది ఒక డిజైన్ అండి. పళ్ళు పార్ట్ బార్డర్స్ ఇలా ఉంటాయి, బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇది ఒక colour combination, self colour prints. ఇదేమో మనకి బార్డర్స్ షిబోరి తోటి ఉండి మిడిల్లో బ్లాక్ ప్రింటెడ్ బూటా ఉంటుంది. పళ్ళు కూడా షిబోరి ప్రింటెడ్ పళ్ళు, సేమ్ డిజైన్ వచ్చినటువంటి blouse. Sari mustard yellow and red colour combination అండి. పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్లోనేమో ఇలా పీకాక్ బుటాస్ వచ్చాయి కాంట్రాస్ట్లో. ఈ శారీ డబల్ డై అండి. మిడిల్లో ఇలా సెల్ఫ్ కలర్ స్ప్రే డిజైన్ వస్తుంది. బోర్డర్స్ డబల్ డై, పళ్ళు పార్ట్, శారీకి బ్లౌజ్. శారీ ఒక కలర్ అండి, బాగుంది colour, peacock blue, lemon yellow పళ్ళు, బ్లౌజ్.
శారీ బ్యాక్గ్రౌండ్ లైట్ కనకాంబరం కలర్ వస్తుందండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇలా షిబోరి ప్రింటెడ్ బ్లౌజ్. ఈ శారీ ఒక colour combination, fancy colour. Blouse ఇలా షిబోరి ప్రింట్ వచ్చిన బ్లౌజ్. శారీనేమో కోటా ఫ్యాబ్రిక్ వస్తుందండి. Mustard yellow batik style bandhani print వస్తుంది. చిన్న చిన్న బాందిని డిజైన్. బార్డర్స్ ఇలా షిబోరి, బ్లౌజ్ కూడా ఇలా shibori printed blouse. Sari single side border అండి. బార్డర్ వచ్చేసి సింగిల్ సైడ్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ కూడా బోర్డర్ డిజైన్ వచ్చినటువంటి బ్లౌజ్. మంచి మస్టర్డ్ ఎల్లో అండి, కలర్ చాలా బాగుంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్. ఈ శారీ రామా గ్రీన్ కలర్ అండి. Rama green and maroon colour combination, cross design, red and yellow కలర్లో క్రాస్ డిజైన్. బ్లౌజ్ కూడా ఇలా టూ షేడెడ్ తోటి బ్లౌజ్ వస్తుంది. లైట్ ఫ్యాన్సీ కలర్లో ఇదొక కలర్ కాంబినేషన్. బ్లౌజ్ ఇలా బూటా ప్రింటెడ్ బ్లౌజ్. మంచి మస్టర్డ్ ఎల్లో అండి, కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి, ఫోల్డ్ అయ్యింది లోపలికి బాగా. పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఇది ఒక కలర్ అండి, నేవీ బ్లూ. అదే కలర్లో బార్డర్స్ వచ్చాయి. పళ్ళు కూడా అదే కలర్, బ్లౌజ్ కాంట్రాస్ట్. ఈ శారీ జిగ్జాగ్ లైన్స్ అండి, గ్రీన్ కలర్ తోటి ఇలా డిజైన్ వస్తుంది బార్డర్లో. పళ్ళు, బ్లౌజ్ క్రాస్ డిజైన్ అండి, టూ షేడెడ్ తోటి క్రాస్ డిజైన్. బ్లౌజ్ క్రాస్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. ఈ బ్లౌజ్లో కూడా మనకి ఈ టూ షేడ్స్ ఉంటాయి. ఇది ఒక కలర్ అండి, బాగుంది. Blue and navy blue colour combination, single side border. పళ్ళు ఇలా ఉంటుంది శారీకి. Blouse sari double dye border అండి, మంచి శాండిల్ కలర్. బార్డర్స్ ఇలా టూ షేడ్ తోటి ఉంటాయి. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు part, blouse peacock blue, single side border, shoulder part border less ఉండి మిడిల్లో బూటాస్ ఉంటాయి. పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది.
శారీ మంచి red and ash grey colour combination. పళ్ళు, శారీకి బ్లౌజ్. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. షిబోరి డిజైన్, పళ్ళు పార్ట్. కలర్ బాగుందండి, మంచి పింక్ కలర్. బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్ ఉంటాయి. 799 సేల్ చేసిన మోడల్ అండి ఈ శారీ అయితే. కేవలం 600 ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి కాస్ట్ అనేది చాలా చాలా లీస్ట్ ప్రైస్ అండి. మినిమం 2 శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ కాదు. కలర్ గ్రీన్ అండి, fancy green, double dye borders. పళ్ళు, బ్లౌజ్. ఇది ఒక గ్రీన్ అండి. గ్రీన్లోనే ఇది ఒక different shade, single side border. బార్డర్లో మనకి Kalamkari block prints double dye అవుతాయి. పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్, సేమ్ డిజైన్ ఉంటుంది. ఎల్లో అండి, కలర్ చాలా బాగుంది. షిబోరి ప్రింటెడ్ పళ్ళు, బ్లౌజ్. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్లో మనకి నంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. ఆల్ టైప్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. 750 ఉన్నాయి, 700 ఉన్నాయి, 650, 3 టైప్స్ ఉన్నాయండి. ఏ శారీ అయినా కానీ కేవలం 600 ఫ్రీ షిప్పింగ్. మినిమం 2 sarees అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ కాదండి.